హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. ఇక వచ్చేసి నేను ఆదివారం ఉదయం తీసిన వీడియో అండి. ఆదివారం ఉదయం నేను ఇంకా పూరి చేశాను. ఆదివారం అంటే ఇంకా టిఫిన్ కూడా స్పెషల్ ఉండాలి కదండి. ఇంకా పూరి చేసినాను నేను. భలే బాగుంటుందండి పూరి. పూరీలోకి వచ్చేసి కుర్మా చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ముందు కుర్మా చేసుకుంటానండి నేను పూరీలకి. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ నీట్గా కడిగి తరిగి పెట్టాను. ఉల్లిగడ్డలు, ఉర్లగడ్డ, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఒక టమాటా పండు అందుకు ఇక్కడ పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కినాక తర్వాత ఉల్లిగడ్డలు వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ వేసేసుకుంటాను, మగ్గుతాయి. ఉర్లగడ్డ కూడా ఒకటి సన్న తరిగి వేసుకున్నాను. అలాగే ఒక టమాటా పండు కూడా వేసానండి. ఇంకా అన్నీ బాగా నూనెలో మగ్గాల. మగ్గిన తర్వాత నేను కొంచెం నీళ్ళు పోసి ఉడకబెట్టుకుంటాను. నేను ఎలా చేస్తాను పూరి కుర్మా అనేది నేను ఎందుకు ఇక్కడ మీకు చూపిస్తున్నాను, నా స్టైల్ నేను ఎలా చేస్తానని. కొంచెం ఇంకా సాల్ట్ వేసుకుంటాను అండి, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి వేసేసి ఉప్పు వేసుకుంటే. సన్న ఉప్పు చూడండి. అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నాను, సగం చెంచా పసుపు వేసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. ఇంకా మొత్తం కలబెడదామండి. కలబెట్టి ఇంకా ఆయిల్లోనే బాగా మగ్గనియాలండి కొంచెంసేపు. నూనెకి బాగా మగ్గిపోతాయి కొంచెం. చూడండి, మొత్తం కలబెట్టినాక ఇంకా మగ్గనిద్దాం కొంచెంసేపు. చూడండి, బాగా కలబెట్టుకొని ఇంకా మగ్గనిద్దాం. మూత పెట్టేసుకొని ఇంకా బాగా మగ్గిపోతాయి ఆయిల్కి. ఉప్పు వేసినాం కాబట్టి ఇంకా తొందరగా మగ్గిపోతాయి. చూడండి, మూత పెట్టేసినాక తర్వాత వచ్చేసి నేను ఇంకా అవి మగ్గుతున్నాగానే ఇంకా ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను అండి. గోధుమ పిండిలో ఇంకా నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి నేను ఎలా చేస్తానో పూరని ఇంకా ఇక్కడ వీడియో పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి నేను దీనిలో గోధుమ పిండిలో కొంచెం బొంబాయి రవ్వ వేస్తున్నానండి. బొంబాయి రవ్వ వేసుకుంటే కొంచెం బాగా పొంగుతాయండి పూరి అనేది, భలే బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మొత్తం కలబెట్టుకుంటున్నానండి, కలుపుకుంటున్నాను. ఇక్కడ అంతా రవ్వ గోధుమ పిండి మొత్తం కొంచెం ఆయిల్ వేసుకొని కలిపేద్దామండి. ఇంక అంతే అండి. ఇంకా పూరికి నేను అట్టే చేస్తాను, భలే పొంగుతాయండి. లాస్ట్ వరకు చూడండి వీడియో, నేను అంతా తయారు చేసే విధానం కూడా పెట్టేశాను.
మొత్తం బాగా కలుపుకున్నాక ఇంకా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఇంకా కలిపేసాను పిండిని. ఇంకా కలిపెట్టి ఇంకా పిండిని ఒక 15 నిమిషాలు అట్లా పక్క పెట్టేసానులేండి. నేను ఇంకా కుర్మా తయారు చేసే వరకు ఇంకా పక్క పెట్టేసినాను. అట్లా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని ఇంకా కలుపుకుంటూనే ఉన్నాను. బాగా కలపడంలోనే ఉందండి. మనం చపాతీకి అయినా కానీ ఇట్లా పూరికైనా పిండి బాగా బాగా కలపాలండి. కలిపితేనే బాగా వచ్చాయి చపాతీలు కానీ స్మూత్గా. అందుకు పూరి కూడా బాగా పొంగుతుంది. అందుకే ఇక్కడ బాగా కలిసి బాగా కలుపుతాను పిండి వచ్చేసి. చూడండి, అట్లా ఒక 15 నిమిషాలు అట్లా బాగా కలిపేస్తాను. ఇంకా అది పక్కన పెట్టేసినాను. ఇక వచ్చేసి ఇంకా కుర్మాకు వచ్చేసి మగ్గిపోయినాయి ఇంకా అని కొంచెం నీళ్ళు పోసి ఉడకబెట్టుకుందామని ఇంకా కలబెడుతున్నాను. వద్దండి, కొన్ని నీళ్ళు పోసి ఉడకబెడతాను. ఎందుకంటే ఉర్లగడ్డలు ఉన్నాయండి కదండి, కొంచెం ఉడకలేదు, అందుకు కొంచెం నీళ్ళు పోసినాను. నీళ్ళు పోసి కొంచెంసేపు ఒక 5 నిమిషాలు అట్లా ఉడికించినానండి. మూత పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇంకా చూడండి, ఉడికిపోయినాయి ఉల్లిగడ్డలు అనేది ఉడికినాయి బాగా. చూడండి, వద్దాం ఇక్కడ కాలిపోతుందని వద్దులేండి నా బాధ. ఉడికిపోయినాయి వద్దు చూడండి, ఉడికిపోయింది ఉర్లగడ్డ అనేది. తర్వాత ఉల్లగడ్డలు ఉడికినాయని తర్వాత ఇక్కడ శనగపిండి ఒక 2 చెంచాలు వేసి తీసినండి. తీసుకొని కొన్ని నీళ్ళు పోసి ఇంకా కలిపి ఇంకా దాంట్లో వేసేస్తున్నా అండి. మనం అట్నే శనగపిండి వేసినామంటే ఉంటలు ఉంటలు కనిపిస్తుందని నేను కొన్ని నీళ్ళలోనే ముందే కలిపి పెట్టాను. ఒక 2 చెంచాలది శనగపిండి తీసుకొని 2 చెంచాలు వేని ఇంకా ఇక్కడ ఉంటలు లేకుండా మన అట్టేసి పెట్టినామంటే ఉంటలు కడతాయి. అందుకే ఇక్కడ కలుపుకుంటూనే నాకు కొంచెం దగ్గరికి పడే వరకు. భలే బాగా కుదిరిందండి కుర్మా పూరీలకి, సూపర్ టేస్ట్ మటుకు. నాకైతే చేస్తుంటే ఆ స్మెల్కే తినాలనిపించింది, అందుకే చేస్తూనే ఎమ్మటి తినేసిన. అని ఇక్కడ కలుపు చూడండి, ఇంకా మొత్తంగా తయారైపోయింది కుర్మా అనేది. లాస్ట్కు ఇంకా కొత్తిమీర వేసేస్తాం. చూడండి, అట్లా దగ్గరికి పడిపోయింది. ఇంకా లాస్ట్కి వచ్చేసి కొత్తిమీర వేసేస్తున్నాను. చూడండి, ఇంకా భలే కుదిరింది లేండి కుర్మా, అసలు స్మెల్ భలే వచ్చింది అసలు. తయారైపోయిందండి కుర్మా పూరీలకి. ఇంకా నేను చేసే విధానం ఇంకా అంతేనండి, నేను అట్నే చేసుకుంటాను కుర్మా వచ్చేసి.
చూడండి, దగ్గర చూపిస్తా చూడండి. అదండి, ఇంకా తయారైపోయింది. బాగా చిక్కగా పడింది బాగా. అది చల్లారి కొద్దీ మళ్ళీ చిక్కగా వచ్చాని నేను కొంచెం పతలాగానే చేసుకున్నాను. ఇంకొచ్చేసి ఇంకా పిండి నానబెట్టాను కదండి, ఇంకా అవి గుండ్లు చేసి పెట్టాను. అట్లా రౌండ్గా అండి ఇంకా రుద్దుకుంటున్నా అండి నేను పూరికి. ఇంకోటి పిండి రుద్దుకొని గుండు ఇంకా రుద్దుకుంటున్నాను. ఒక దిక్కు పొయ్యి మీద ఆయిల్ కూడా పెట్టేసాను అండి. ఇంకా అది హీట్ ఎక్కుతుంటే మన రేకులు రుద్దేగలని నేను ఇంకా ఆయిల్ పెట్టేసి ఇంకా రుద్దుకుంటున్నాను. బాగా ఇంకా రౌండ్ రుద్దుకునేలేండి. భలే బాగా వచ్చినాయి పూరి, బాగా పొంగినాయి అసలు. మొత్తం అలాగనే రుద్దేసుకుందామండి. ఇంకా చూడండి, అన్నీ రుద్దేసుకున్నాను. అట్లా మొత్తం అంతా రుద్దేసుకుంటున్నాను. చాలా రోజులు ఇంకా పూరి తినకని నేను ఇంకా <laughs> ఏ దోశకు నానబెట్టలే, ఇడ్లీకి నానబెట్టలే అని నేను ఇంకా పూరి చేసుకుందాంలే అని ఇంకా పూరి చేశాను. చూడండి, ఎంత రౌండ్ చేసేసుకున్నాను, అంతవేం చేసేసుకున్నా. పూరి వచ్చేసి అదే రేకు వచ్చేసి చూడండి, ఇక్కడ ఆయిల్ వేసేస్తున్నాను. ఇక్కడ మా ఆయన ఫోటో కొడుతున్నాడు, తమ్ముళ్ళు కొట్టు అంటే ఫోటో కొడుతున్నాడు. చూడండి ఎంత బాగా పొంగినాయి పూరీలు, భలే పొంగినాయండి, మొత్తం పొంగినాయి అసలు. చూడండి, కాయలు వేసేగానే పొంగుతున్నాయండి. మళ్ళీ ఏం వేయాలండి, ఒకే రవ్వ, బొంబాయి రవ్వ కొంచెం వేసినాను అంతే, గోధుమ పిండి కొంచెం ఆయిల్, ఇంకా నీళ్ళు పోసి పిసికినా అండి. ఇంక అంతే, భలే పొంగుతాయండి. మనం హోటల్లో ఎట్ట చేసుకొని తింటాం అట్టనే వచ్చాయండి పూరి కూడా. రెండు దిక్కులు చిన్నగా కాల్చుకున్నాము. ఇట పొంగినప్పుడు మనం ఇంకా బాగా కాల్చుకోవాలంటే ఇంకా రానే రాదండి, అది పొంగిపోయింటే అది తేలుతూనే ఉంటుంది నూనె పైన అని నేను నిదానంగా తిప్పేసుకుంటా ఇంకా కాల్చుకుంటున్నాను. చూడండి, అట్లా దూరంగా కాల్చేసుకున్న తర్వాత వచ్చేసి మొత్తం కాల్చిన అండి. చూడండి ఎంత బాగా పొంగినాయి పూరీలు. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. ఇంకా నాకైతే చేసి చెప్తాను కదండి, చేర్చడంగానే భలే స్మెల్ వచ్చింది అని నేను తినేసిన పెట్టుకొని ఎమ్మడి చేర్చని. భలే భలే కుదిరిందండి పూరీ కుర్మా, సూపర్ ఉంది అసలు. అంతే అండి, ఇంకా మన వీడియో మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.